జై శ్రీకృష్ణ. అనగనగా ఒక ఊరిలో రైతులందరూ గుమ్మడికాయ తోటని పండించేవారు. తోటలో రోజు ఎవరో గుమ్మడికాయల్ని దొంగిలిస్తున్నారని తెలిసింది. ఆ రైతులందరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ ఊరి పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం అనుకున్నారు. అందరూ వెళ్ళి జరిగిందంతా ఊరి పెద్ద మనిషి దగ్గర చెప్పారు. అప్పుడు ఆ పెద్ద మనిషి ఒక నిమిషం ఆలోచించి ఇలా అన్నారు, ఎవరైనా గుమ్మడికాయ తీసుకువెళ్ళేటప్పుడు గుమ్మడికాయని భుజం మీద పెట్టుకుని తీసుకువెళ్తారు కదా, గుమ్మడికాయని తీసేసినా సరే ఆ బూడిద భుజం మీదే ఉంటుంది. అప్పుడు అందులో నుంచి ఒక అతను ఒక్కసారిగా అతని భుజాన్ని చూసుకుంటాడు. అతను చూసుకున్న వెంటనే అప్పుడు ఆ పెద్ద మనిషి ఇలా అంటారు, నువ్వే దొంగవి అని చెప్తాడు. ఎందుకంటే ఇక్కడ ఎవరూ కంగారు పడలేదు, నువ్వే ఎందుకు కంగారుగా నీ భుజం చూసుకున్నావు, అందుకే నువ్వే దొంగిలించావు అని ఆ పెద్ద మనిషి చెప్తారు. అప్పుడు ఆ దొంగ నిజాన్ని ఒప్పుకుంటారు. ఇలాంటి మంచి మంచి కథలు మీకు ఎన్నో కావాలంటే మా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. శ్రీరామరక్ష.